హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా రిపబ్లిక్ డే అంటే ఆ జెండా వందనంలో ఆ జెండాతో భలే కలకల్లాడుతూ ఉంటుంది కదండి. మేము కూడా ఇంట్లో అయితే ఇలా జెండాలు పెట్టుకున్నాము. పిల్లల ఎంజాయ్ కోసం వాళ్ళకి ఇష్టం ఇష్టం వచ్చినట్టు వదిలేద్దామని వాళ్ళకైతే ఫ్రెష్ అయ్యి ఇలా police dress, army dress, military డ్రెస్సులు అవి ఉంటే పిల్లలకి వేసాము. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ అయితే ఎప్పుడూ పెట్టే వాళ్ళకి రొటీన్ టిఫిన్ కాకుండా కొంచెం వెరైటీగా వాళ్ళు ఇష్టపడే నూడిల్స్ పెడదామని నూడిల్స్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. ఇది మ్యాగీ నూడిల్స్ మసాలా ఒక పెద్ద ప్యాకెట్ నూడిల్స్ తీసుకొచ్చాను. ఇంట్లో చుట్టాల పిల్లలు ఇద్దరు వచ్చారు. మా పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారు కదా అని మొత్తం ఐదు ప్యాకెట్లు ఉంటే ఐదు వేసేసాను అందులో నూడిల్స్. ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పెట్టుకుని అవి మరుగుతుంటుంటే ఆ నూడిల్స్ వేసేసి కొంచెం ఆయిల్ వేసి పొడి పొడిగా ఉండాలి కదా, దాన్ని అయితే అలా పొయ్యి మీద పెట్టేశాను. ఈ లోపలైతే నూడిల్స్ కోసం క్యారెట్, ఇలా ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎగ్స్ అలా రెడీ పెట్టుకున్నాను. ఉడుకుతున్న నూడిల్స్ని అయితే ఇలాగా వాష్ చేసుకున్నాను చిల్లులు గిన్నెలోకి. ఇలా వాష్ చేసుకుంటే పొడి పొడిగా అవుతాయి కదా. దీన్ని ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టేద్దాము. ఇలా చపాతీ చేసే రోలుది ఉంటుంది కదా, అదే ఒక ప్లాస్టిక్ కవర్ ఉంది కదా చపాతీలు చేసుకునేది, ఆ కవర్ మీద అయితే నేను ఆరబెట్టుకున్నాను. మీరు గ్యాస్ కట్ క్లీన్గా ఉంటే గ్యాస్ కట్ మీద కానీ లేదా పెద్ద పళ్ళెంలో కానీ ఎక్కడైనా ఆరబెట్టుకోవచ్చు. ఈ నూడిల్స్ అందరికీ తెలిసిందే అనుకోండి, ఊరికే ఈరోజు మేము ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేయడం కోసం చెప్తున్నాను. ఒక పెద్ద బౌల్లోనూ ఆయిల్ వేసి దాంట్లో ఫస్ట్ మూడు మూడు కోడిగుడ్లు వేసి దాన్ని ఇలా ఇలా కలుపుతున్నప్పుడు ఈ లోపల ఈ ఆరిపోయిన నూడిల్స్ మీద దాంట్లో లోపల సరిగ్గా కలవని మధ్యన ఇలానే ఈ నూడిల్స్ మీదే దాంట్లో ఉప్పు, కొంచెము మ్యాగీ మసాలా, తర్వాత ఇంకా కొంచెం కారము, పసుపు వేసి కలిపేస్తున్నాను ఈ పక్కన కవర్ మీదే. ఈ లోపల పెద్ద బౌల్లో ఎగ్ ఉడికిపోయింది, అదే ముక్క ముక్కల కింద అయిపోయిన తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరకాయలు అవన్నీ వేగిన తర్వాత ఈ కలిపేసి నూడిల్ తీసుకెళ్ళి ఆ పెద్ద బౌల్లో వేసేసుకుంటే మొత్తం దాన్ని కలపడానికి ఈజీగా ఉంటుంది. తొందరగా మ్యాగీ నూడిల్స్కి ఉప్పు, కారం, మసాలా పట్టుకుంటుంది ముందే కలిపేస్తే. దాకలో వేసాక మనం అవన్నీ వేసి కలుపుతుంటే కొంచెం ఇరిగిపోతాయి కదా, అందుకని ఈసారి నూడిల్స్ నేను ఇలా తయారు చేశాను. ఇదిగో మా మనవరాలు అయితే పొద్దుటే లే ఇంకా ఈ ఈ అమ్మాయి అయితే ఇవాళ ఇంకా నూడిల్స్ తిన్నాకే స్నానం చేస్తానని చేయలేదు, నూడిల్స్ మాత్రం తినేస్తుంది. దానికి ఇలా తింటుంటే అలా పొడుగ్గా ఉన్న తోకని ఇలా లాక్కుని తినటం అంటే ఇష్టమంట. అందుకని అదేం తింటాం లోపల పెట్టుకో అంటే, లేదు నానమ్మ నాకు అలా ఎలాంటి లాక్కుని తినటం ఇష్టం, భలే బాగున్నాయి అని చెప్తుంది. ఇంకా మొత్తానికి అందరూ అయితే ఫ్రెష్ అయిపోయి ఆ మిలిటరీ యూనిఫామ్ తీసేసి మామూలు డ్రెస్ వేసుకుని ఇంకా సాయంత్రం మూడింటికి అయితే ఏఎంబి మాల్కి రెడీ అయ్యి వెళ్ళారు పిల్లల్ని ఎంజాయ్ చేయడానికి.
అక్కడైతే తిని తిన్నారు, ఆడుకుని ఆడుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేశారు. ఈ రోజుకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, బాబాయ్.